సో రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు సంబంధించి మట్టి ఖర్చుల పెంపునకు అంగీకారం. ఆర్టీసీ ఉద్యోగులు ఎవరైనా సరే చనిపోతే ప్రస్తుతం చెల్లిస్తున్న పదిహేను వేలు దహన సంస్కార ఖర్చులు, మట్టి ఖర్చులను ప్రభుత్వ ఉద్యోగులు మాదిరిగా ఇరవై ఐదు వేలు చెల్లించేందుకు ఎండి తిరుమ తిరుమలరావు గారు అయితే అంగీకరించారని ఎంప్లాయీస్ యూనియన్ తెలిపింది. దీనిపై ఎండికి కృష్ణ కృతజ్ఞత కూడా తెలియజేస్తున్నట్లు సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు కొలిశెట్టి దామోదరరావు, జీవి నరసాయిలు ఒక ప్రకటనలో తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఎన్ఎంయు అయితే అడుగుతుందన్నమాట. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ పోలింగ్ మే పదమూడున జరగనుండగా ఆ రోజు దూర ప్రాంత బస్సు సర్వీసుల్లో విధులకు వెళ్లే డ్రైవర్లు, కండక్టర్లు తమ సొంతూరులో ఓటు వేసే అవకాశం ఉండదని నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ పేర్కొంది. అటువంటి వారికి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటేసే అవకాశం కల్పిస్తే ఆదేశాలు ఇస్తే చూడాలని, అంటే కల్పించే అవకాశం చూడాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి అయితే లేఖ అయితే రాశారన్నమాట. సో ఈ విధంగా అటు ఉద్యోగులకు ఈ రెండు రెండు బెనిఫిట్లు అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.